మీడియా మిత్రులకు నమస్కారం. అందరూ మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలము, తెలంగాణ మాదిగ సామాజిక వర్గం యొక్క వారి యొక్క వాణిని, వారి యొక్క ఆలోచనను మేము అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. మాదిగ సామాజిక వర్గానికి మాకున్నటువంటి సంఖ్యను దృష్టిలో పెట్టుకొని రాజకీయంగా ప్రాధాన్యత ఇవ్వాలి, మంత్రివర్గంలో మీరు చోటు ఇవ్వాలని చెప్పేసి విన్నవించడము జరిగింది. అయితే ఈ విషయాన్ని మేము ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని కూడా నిన్న కలవడం జరిగింది. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. అంతకు ముందే 3 రోజుల కింద మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ఈ విజ్ఞాపన చేయడం జరిగింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మాదిగలకు తమ సొంత పార్టీ అనేటటువంటి అంత ప్రేమ, అంత దగ్గరితనం ఉన్నది. చారిత్రకంగా చూసినట్టయితే మాదిగలు కాంగ్రెస్ పార్టీకి ప్రతిసారి తోడుగా అండగా నిలవడం జరిగింది. దానికి మరి మన ముఖ్యమంత్రి గారు మన కేటగరైజేషన్ చేసి మాదిగలకు ఎంతగానో ఉపకారం చేయడం జరిగింది. దానికి ప్రతి ఒక్క మాదిగ బిడ్డ కాంగ్రెస్ పార్టీకి కానీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం కానీ మేము రుణపడి ఉంటాం. అదేవిధంగా మా యొక్క కోరికలను మన్నించాలని చెప్పేసి కూడా నేను ముఖ్యమంత్రి వర్యులకు మరియు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి కోరుకుంటున్నా. ధన్యవాదాలు.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే జిస్కా హిస్సాదారి ఉస్కా భాగ్యదారి, ఎవరికైతే ఎంత ఉంటుందో అంత వాటా ఇవ్వాలని చెప్పేసి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా ప్రియతమ నాయకులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా సుప్రీంకోర్టు జడ్జి వంటి వచ్చినాక కేటగరేషన్ సంబంధించిన 30 సంవత్సరాలకెళ్ళి మాదిగ వర్గానికి జరుగుతున్న అన్యాయంపై 30 సంవత్సరాల పోరాటంలో భాగంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన వెంటనే చట్టసభలో అనౌన్స్మెంట్ చేసి అతి త్వరలో చట్టం ద్వారా అమలు చేస్తా అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆగస్టు 1వ తారీఖు రోజు ప్రకటన చేసిన తర్వాత ఏదైతే మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేసి మాకు ఎస్సీ కేటగరైజేషన్ చేసి అమలు చేసినటువంటి సందర్భంలో ఈరోజు మా తెలంగాణ రాష్ట్రంలో 32 లక్షల మంది 2011 సెన్సస్ ప్రకారం ఉన్నటువంటి జనాభా ప్రాతిపదిక ప్రకారం మా మాదిగ వర్గానికి ఏదైతే చట్టాన్ని చేస్తుండో చట్టాన్ని అమలు చేసుకునటానికి కూడా మంత్రివర్గంలో ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులను, గౌరవ మంత్రివర్యులను ఏదైతే భట్టి విక్రమార్క కానీ, దామోదర్ గారు కానీ, మంత్రి గారు వారిని కానీ మంత్రులందరూ కూడా మేము కోరడం జరుగుతుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఏమైతే మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు మంత్రివర్గ ఉపసంఘం ద్వారా చట్టాన్ని చేసి 32 లక్షల మంది పాపులేషన్ ఉన్నటువంటి మాదిగలకు ఫలాలు అందే విధంగా చట్టాన్ని అమలు చేసిండ్రు. రేపు రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రివర్గంలో కూడా మీరు మాకు ప్రాతినిధ్యం ఇచ్చే విధంగా అమలు చేయాలని మేము మనవి చేసుకుంటూ, అదేవిధంగా మా పిసిసి అధ్యక్షులు రేపు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ఢిల్లీలో ఇప్పుడు అపాయింట్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఎవరైతే అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మాకు అందుబాటులో అపాయింట్మెంట్ ఇస్తే వారిని కూడా కలిసి మేము ఎవరికి వ్యతిరేకం కాదు, మా హక్కు మాకున్నటువంటి తెలంగాణ ప్రజల యొక్క ప్రాతినిధ్యం ఉన్నటువంటి పెద్ద ఒక లార్జెస్ట్ క్యాస్ట్ మాది మాదిగ కులం. ఈరోజు మాదిగ కులం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉన్నది. మేము ఇంతమంది ఎమ్మెల్యేలను గెలిచినామంటే అది దానికి ఉదాహరణ అని చెప్పి అంటున్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా మాదిగ వర్గం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచింది గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో అన్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, దయచేసి మా మీడియా మిత్రులందరూ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఏదైతే న్యాయమైనటువంటి ఈ సమస్య విషయంలో మీ అందరి సహకారం మాకు ఉండాలి. మేము ఎవరికి విషయంలో కూడా మాకున్న హక్కునే మేము అడుగుతున్నాం తప్ప వేరేది అడగట్లేదు అనే విషయాన్ని కూడా మేము మనవి చేస్తున్నాం.
రాజనరసింహ గారి తండ్రి సీనియర్ కాంగ్రెస్ నాయకులు, వెంకటస్వామి గారితో సమకాలికలు వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో. అదేవిధంగా దామోదర్ రాజనరసింహ గారు కూడా కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు. ఆయనకి ఈ కోట వచ్చిందా ఆ కోట వచ్చిందా నాకు అక్కర్లేదు, కానీ మా మాదిగ కోట కింద మాకు ఇవ్వాలని అడుగుతున్నాం మేము. మాదిగ కోట కింద రేపు జరగబోయే 6 మంత్రివర్గ ఎక్స్పెన్షన్ ఏదైతుందో ఆ విస్తరణలు మాకు ఇవ్వాలని అడుగుతున్నాం. మాకు దామోదర రాజనరసింహతోని పంచాయతీ లేదు, కొట్లాడు లేదు. ఆయన సీనియర్ నాయకుడు, అందరితో పాటు ఆయన మంత్రివర్గంలో స్థానం కల్పించారు. ఆయనను గౌరవిస్తాం, మంత్రివర్గంలో ఇచ్చేందుకు గౌరవిస్తాం. మాకు ఆయనతో కొట్లాడలేదు, ఆయనతో పోటీ కాదు, ఆయన మాకు పోటీ కాదు.
సార్, ఇప్పుడు మీరు ఎంతమంది ఉన్నారో మీకు వాటా కావాలి, మాదిగలకు వాటా కావాలని అడుగుతున్నారు. ఓకే, మంచి డిమాండే. కానీ ప్రభుత్వము ఎస్సీ వర్గీకరణకి ఒక తీర్మానం చేసి అసెంబ్లీలో బిల్ పాస్ చేస్తే మీ మాదిగ సామాజిక వర్గ ఎమ్మెల్యేలంతా కనీసం ప్రభుత్వానికి అభినందన సభను లేకపోతే కాంగ్రెస్ పార్టీకి అభినందన సభను ఈ విషయంలో ఎందుకు పెట్టట్లే? ఈ మంత్రి పదవి
మా నియోజకవర్గంలో
జర
విషయంలో మాత్రం,
చేసినామండి.
జర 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 నేను చెప్తా,
మీ మంత్రి పదవి విషయంలో మాత్రం అడుగుతున్నారు. కానీ పార్టీ ఒక సంచలనమైన నిర్ణయం తీసుకొని ప్రభుత్వం అంత చేస్తే ఒక రాష్ట్ర స్థాయిలో సభ పెట్టాలి, ఈ వర్గాన్ని ఏకం చేయాలని ఎందుకు ఆలోచించట్లేదు?
జర ఇంకో మాట చెప్తాను. తుంగతుర్తిలో 20,000 మంది నేను సభ పెట్టి దాని ఉప కమిటీ, దాని మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ ఎవరు?
ఉత్తమ్ కుమార్ రెడ్డి.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని నేను తీసుకుపోయి మా ఎమ్మెల్యేలు వచ్చిండ్రు. బ్రహ్మాండంగా ఆ నినాదాన్ని వినిపించగలిగాం మేము. ఇది అయిన తర్వాత ఎమ్మటే మేము అందరం కూడా ముఖ్యమంత్రి గారి ఆదేశం ప్రకారం, పీసీసీ ఆదేశం ప్రకారం లక్షల మందితో మీటింగ్ పెడతాం మేము.
ఎప్పుడు పెడుతున్నారు?
రాహుల్ గాంధీ
పెడతామే. అరే మేము ఇప్పుడే అడిగితే ఇప్పుడే చెప్తావా?
చాలా రోజులైంది కదా వర్గీకరణ చేసి.
అరే అవుతుంది భయ్, జర టైం పడుతుంది. ఎట్లా బాజాబ్తా పదవి కావాలి, మా ప్రజలు కావాలి, మాకు మా ప్రజలు కావాలి,
అంటే మీ పదవుల విషయంలో మా ఉన్న తొందర పార్టీకి బెనిఫిట్ అయ్యే విషయంలో లేదా? అవును, ప్రజలకు బెనిఫిట్ అయ్యే విషయంలో
అన్న స్వామి నేను చెప్తా
మాకు పదవి కావాలి, అట్లేం లేదు.
ఈ మంత్రివర్గ
అన్నా
చారి
విస్తరణ
అన్నా
జరా చారి చారి
జరుగుతుందేమో, ఆ మంత్రివర్గ విస్తరణలో ఆగన మంత్రివర్గ విస్తరణ జరుగుతుందేమో, జరిగిన తర్వాత మాదిగల నాయకుడు ఉంటే మాదిగల నాయకుని తరఫున ఓన్ చేసుకొని పెడదామన్న ఆలోచనలో మేము ఈరోజు మాదిగ ఎమ్మెల్యేలు ఉన్నాం.
అంటే మాదిగకి ఇవ్వకపోతే పెట్టరా మీరు?
తప్పకుండా ఇస్తారని ఆశిస్తూ ఉన్నాం. పెట్టకపోయినా మేము ఆల్రెడీ అభినందించినాం. ప్రజల్లో వారి వారి నియోజకవర్గాల్లో వారి వారి జిల్లాలో ఆల్రెడీ మేము ఉత్సవాలు జరుపుకున్నాం. 5-10 లక్షల మందితోని ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి దాని కార్యాచరణను కూడా చేసినాం. ఊర్లు తిరిగి జిల్లాలు తిరిగి అందరినీ కూడా సమాయత్తం చేసి ఈ ప్రణాళిక ఉన్నది. ముఖ్యంగా ఆ 3 నెలల లోపల ఎమ్మెల్సీ ఎలక్షన్ రావడం వల్ల ఇది పోస్ట్ పోన్ అయిందే కానీ మేము ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ మాదిగలందరూ ఆయనను దైవంగా భావించే మాదిగలందరూ ఎల్లప్పుడూ జీవితాంతం కృతజ్ఞతగా ఉంటాం. త్వరలోనే మీరు భారీ బహిరంగ సభ 10 లక్షల మందితో చేయడం పరేడ్ గ్రౌండ్లో చూస్తారు. ఇది పోస్ట్ పోన్ అయింది కానీ మేము చేయలేకపోవడం కాదు, ఎమ్మెల్సీ ఎలక్షన్ రావడం వల్ల కోడ్ ఉండడం వల్ల చేయలేదు.
కోడు
Thank you.
Kavvampalli గారు, ఇప్పుడు ఉన్న ఆరిట్లా మీ ఐదుగురికి కావాలంటున్నారా, మీ ఐదుగురు ఇట్లా ఒక్కరు కావాలంటున్నారా?
ఒక్క
ఐదుగురు ఇట్లా ఎవరిని ఒక్కరైనా ఫైనల్ చేసిరా?
జరాగ జరాగు ఒక నిమిషం ఆగు, జరాగు
అధిష్టానానికి ఏం చెప్పారు? మీనాక్షి నటరాజన్ గారికి ఏం చెప్పారు? రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్పారు చెప్పండి.
ఒక నిమిషం. మేము 6 మంది ఉన్నాం. 6 మంది మాత్రం మాకైతారు. ఇక నువ్వు అడుగుడు గమ్మత్తుందేమే
ఓకే
అయితే మేమందరం కలిసి
అటగా చెప్పేది నువ్వు. మా 5 గుట్ల ఎవ్వరికి ఇచ్చినా ఓకే.
ఆరుగురు
6 గుట్ల మేము 6 మంది మాదిగలు ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ తరఫున 5 గెలిచినా మాకు తోడుగా మన యాదన వచ్చిండు. మా కులస్తుడు, మా బలగం, మా మాదిగోడు, మా బంధం.
మాదిగోడు, మా మాదిగోడు.
ఈ 6 గిట్ల 6 మందిలా అధిష్టానం ఎవ్వరికి ఇచ్చినా కూడా ఓకే. మేము
ఓకే, ఆ పేరేమైనా చెప్తారా ఇప్పుడు?
ఏ పేరు చెప్ప చెప్తారా? నీకు గమ్మత్తుంది, ఎవరు చెప్తారు?
ఎవరు అర్హులు అనుకుంటే వాళ్ళకి ఇచ్చినా, ఎవరికి ఇచ్చినా పర్వాలేదు.
అందరం కాంగ్రెస్ ఎమ్మెల్యేలమే, అవునా?
అంటే మీలో ఐక్యత ఉన్నదని తెలియాలి కదా.
ఇప్పుడు ఐక్యత ఉన్నట్టా లేనట? ఏ కొట్టుకుంటారా మేము?
right, thank you, thank you అందరు, thank you, thank you.
లేలే, మీ అందరి ధన్యవాదాలు. ఏం కాదు, మా దాంట్లో ఎవరికి వచ్చినా కూడా మా సమాజం కూడా చాలా గౌరవిస్తుంది. పత్రికలు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా మాకు సహకరించాలి. నమస్కారం, thank you.